హలో అండి, అందరికీ నమస్తే. రథసప్తమి రోజు స్నానం ఎలా చేయాలి? రథసప్తమి అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. సూర్యుడు పుట్టినరోజు రథసప్తమి కాబట్టి ఎవరైనా సరే ఈ రోజున ప్రత్యేకంగా స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే రథసప్తమి రోజు తలస్నానం ఎలా చేస్తే జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుందో, రథసప్తమి రోజు ఆర్ఘ్యం ఎలా సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Please enter this video. రథసప్తమి ప్రత్యేక స్నానం ఎలా చేయాలి? రథసప్తమి నాడు తెల్లవారుజామునే తలంటుకొని స్నానం చేయడం వలన అనేక రోగాలు నయమవుతాయి. స్నాన సమయంలో పీటపై లేదా ఆసనంపై కూర్చొని సూర్యశక్తికి ప్రతీక అయిన జిల్లేడు ఆకులను 3 లేదా 5 లేదా 7 ఆకులు, వాటిపైన కొన్ని అక్షతలను రేగుపళ్ళను ఉంచి తలపైన రెండు భుజాలపైన, తొడలపైన, మోకాళ్ళపైన పెట్టుకొని స్నానం చేయాలి. Please like this video. రథసప్తమి రోజున 7 చిక్కుడు ఆకులను తలపై పెట్టుకొని మంత్రాన్ని జపిస్తూ స్నానం చేయాలని అంటారు. ఈ పరమ పవిత్రమైన ఉత్తరాయణ కాలం ఎంతో ప్రాధాన్యత కలిగింది. అలాగే రథసప్తమి రోజు సమంత్రక స్నానం చేయాలని అంటారు. లేకపోతే అది కాకి స్నానం అంటారు. ముఖ్యంగా చాలామంది 7 ఆకులు పెట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు. Please like and subscribe my channel. 7 ఎందుకంటే సూర్యుడి రథానికి ఉండే గుర్రాలు 7. అలాగే ఈరోజు 7 అనే సంఖ్యకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. స్నానం చేసేటప్పుడు పఠించాల్సిన స్తోత్రం: యద్దే జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మహరి అంతు సప్తమి అనే శ్లోకం పఠించాలి. ఈ శ్లోకాన్ని చెప్పలేని వారు ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఇలా చేస్తే మనస వాచ కర్మణ చేసిన పాపాలు, జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు అనబడే సప్త పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున సూర్య నమస్కారాలు చేయడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. స్నానాంతరం పరిశుభ్రమైన రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో కుంకుమతో కలిపిన అక్షతలు, ఎర్రని పూలు, ఎర్రచందనం వేసి సూర్యునికి ఆదిత్య హృదయం చదువుతూ నీటిని సమర్పించాలి. రథసప్తమి రోజు చేయవలసిన నైవేద్యం: రథసప్తమి నాడు ఆవు పేడతో చేసిన పిడకలను మండించి సూర్యునికి ఎదురుగా పొయ్యిని తయారు చేసుకుని మట్టి పాత్రలో లేదా రాగి పాత్రలో ఆవు పాలను కాచాలి. Please like this video.
పాలు కొద్దిగా పొంగిన తర్వాత అందులో బియ్యం, చక్కెర లేదా బెల్లం వేసి పాయసం చేయాలి. చిక్కుడుకాయలతో వంటకాన్ని చేయాలి. వీటిని చిక్కుడు ఆకులలో సూర్య భగవానునికి నివేదించాలి. పిడకలతో పొయ్యిని తయారు చేసుకోలేని వారు మామూలుగా పాయసాన్ని, చిక్కుడుకాయలతో చేసిన వంటకాన్ని చిక్కుడు ఆకులలో సూర్యునికి నివేదించాలి. ఇలా చేస్తే సూర్యుని అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఓం నమో సూర్యదేవాయ నమః. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.